రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మందికి పైగా చిన్నారులకు పోలియో చుక్కలు వేశారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు కాకినాడ జిల్లా రామారావుపేటలోని ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు పంతం నాన్నజీతో కలిసి మంత్రి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు కేంద్ర ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మంత్రి సత్యకుమార్ తెలిపారు app required criasa gergesaragana ấyakuma oni ötuh are favour are hey hey हैं कहते हैं यूमी आडा मैडम यूमी बेबी दिस करंडी और बेबी दिस करंडी क्लास चल रहा तरफ पास दी देने सर हमें नहीं है आदा दीको मालदीको ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి